ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా, కష్టాలనేవి ఉన్నా మరి అవి ఎలా తొలగించుకోవాలి, మరి అవి ఎదుర్కొంటున్నారు, అందులో నుంచి బయటికి రావాలి, ఆ సమస్యలు అనేటువంటి నివారణ కావాలి, అప్పుడు మేమేం చేయాలి? చిన్నదే నాన్న నేను తెలియచేస్తాను, దయచేసి అవి మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజే చేయాలి, ఆ రోజే చేయాలి పర్టిక్యులర్గా అనేది ఏమీ లేదు. ఏ రోజైనా సరే ఒక గుడికి అనేది వెళ్ళండి. అది స్వామివారి గుడి కావచ్చు, అమ్మవారి గుడి కావచ్చు. గుడికి వెళ్ళి చక్కగా గుడి మొత్తం కూడా చీపిరితోటి శుభ్రం చేసి, అంటే సిగ్గు, మొహమాటము, ఫీలింగ్ అలాంటివి ఏమీ లేకుండా నిర్మోహమాటంగా చేయాలి నాన్న. భగవంతుడి సేవ అని అంటారు. భగవంతుడికి సేవ చేయటంలో తప్పేమీ లేదు. మన తల్లిదండ్రులకు ఎలా అయితే సేవ చేస్తారో మరి ఆ భగవంతుడికి కూడా అలాగే తప్పనిసరిగా సేవ అనేది, గుడి చక్కగా ఆ బయట మొత్తం కూడా శుభ్రం చేయటము, ఊడవటము, అలాగే మాపు చేయటము, లేకపోతే నీళ్లు చల్లటము ఏవో ఉంటుంది అక్కడ అవకాశం చేయటం. చాలామంది కూడా అలా చేస్తారు. కానీ ఒక్కటి మర్చిపోతారు ఏంటంటే ముగ్గు పెట్టడం. ముగ్గు కూడా కంపల్సరీ పెట్టాలి. ఇరవై ఒక్క చుక్కలు పెట్టి ముగ్గు వేయటము అనేటువంటిది ఒక విశేషం. ఇరవై ఒక్క చుక్కలు, వాస్తవంగా ఇరవై ఒక్క చుక్కలు అనేటువంటిది ముగ్గులు కొన్ని ఉంటూ ఉంటాయి, అది విశేషం. ఇక అంత పెద్దవి మేము చేయలేమమ్మా, అక్కడ అంత ప్రాంగణం అంత ప్లేస్ కూడా లేదు ఆ గుడిలో మేము పెట్టడానికి అనుకుంటారా. ఏదైనా సరే చిన్న ముగ్గు మీకు తోచినటువంటిది ఏదైనా ఒక ముగ్గు అనేది మాత్రం విశేషం. తప్పనిసరిగా ముగ్గు వేయండి. వేసి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మళ్ళీ ఆ గుడిలో బ్రాహ్మణ దీపారాధన అనేది చేసి ఉంటారు. ఆ చేసిన తర్వాత మీరు గుడిలో చక్కగా ప్రదక్షిణాలు ఒక మూడు ప్రదక్షిణాలు చేయండి. చేసి లోపలికి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా మరి ఏదో ఆ గుడి ఏ గుడికైతే మీరు వెళ్ళి ఉంటారో దానికి సంబంధించి ఒక మంత్రము అనేటువంటి దాన్ని జపించుకోండి. మానసికంగా జపం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ విధంగా చక్కగా మీరు చేయండి. ఆ గుడిలో తీర్థము అనేటువంటిది పుచ్చుకోండి. ఎప్పుడు కూడా గుడికి వెళ్ళినప్పుడు తీర్థం తీసుకోవాలి నాన్న. హర్రీ బర్రీగా వెళ్ళిపోవద్దు. ఎంత అర్జెంట్ ఉన్నా సరే ఒక నిమిషం, రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు వెయిట్ చేయండి. తీర్థం అనేది తప్పనిసరిగా పుచ్చుకోవాలి. మనము దేహశుద్ధి అని అంటాము. స్నానం అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటాము. అందుకనే తప్పనిసరిగా మనం పూజకి ముందుగా ఆచమనము అని చేస్తాం.
తప్పనిసరిగా ఆచమనం చేస్తాం. ఇలా మూడు సార్లు ఉద్ధరణితోటి తీసుకొని ఆచమనం చేస్తాం. మరి అలాంటి ప్రక్రియ అనేటువంటిది అంటే ఇలా ఆచమనం చేయటం వల్ల బయట స్నానం చేస్తే దేహశుద్ధి, అలాగే మనకు కూడా మానసికంగా ఇంటర్నల్గా కడుపు లోపల కూడా శుద్ధి అవ్వాలి అని చెప్పేసి అది చేస్తాము. ఒకవేళ మాకు అలా ఇంట్లో మేము అలా చేయమమ్మా, మామూలుగా పూజ చేసుకుంటాము, దీపారం చేస్తాం, పూజ చేసుకుంటూ వచ్చేస్తాము అన్నట్టయితే గుడిలో తీర్థం తప్పనిసరిగా పుచ్చుకోవాలి నాన్న. కడుపు కూడా సంప్రోక్షం అంటారు, వాస్తవంగా మంచిది. మనకి బ్రాహ్మణుడి చేతి మీదుగా తీర్థము అనేటువంటిది తప్పనిసరిగా పుచ్చుకోవాలి. మీరు గుడికి వెళ్ళినప్పుడు తీర్థం తీసుకోకుండా రావద్దు, తప్పనిసరిగా తీర్థం తీసుకోవాలి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.